త్రిత్వము తరువాత పదమూడవ ఆదివారము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని చదువుకుందాం. పాత నిబంధన పాఠ్యభాగముగా జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము నాలుగవ వచనము నుండి పదవ వచనం వరకు. పత్రిక పాఠముగా పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి పది వచనములు. సువార్త పాఠముగా పరిశుద్ధులైన మార్కు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నుండి నలభై నాలుగవ వచనం వరకు ఏ విధముగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నవి. మనాంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుండి నాలుగు వందల ఇరవై ఆరవ కీర్తన, నా రక్షకుని వెంబడింతు నన్నిటన్ ఘోరమైన కొండలైన సంకొందను అనే కీర్తన పాడుకుందాం. నా రక్షకుని వెంబడింతు నన్నిటన్ ఘోరమైన కొండలైన సంకొందను, సురక్షితంబుగాను నేను వెళ్ళుదున్ పరమ కిరీటముందు వరకు. యేసు నేను ఎన్నడెన్నడూను ఆశతో నన్నిటన్ వెంబడింతును. బాసురం బహు ప్రభు వెంట కన్నుల్ మూసుకొని ఎక్కడిని వెళ్ళుదు. నా యేసు తోడ వెళ్ళుచుండు నెల్లడన్ ప్రయాసమైన లోయలైన భయపడ. దయాసుపు యేసు నన్ను వెంబడించుచు భయమేల భువనంబులో నాకు. యేసు నేను ఎన్నడెన్నడూను ఆశతో నన్నిటన్ వెంబడింతును. బాసురం బహు ప్రభు వెంట కన్ను మూసుకొని ఎక్కడిని వెళ్ళుదు.
నా కాలమెల్ల యేసునందు నమ్ముదును, భీకరంపు వార్తే అయినా నే దాటుదును. నా కర్త నా కర్త తోడ నిందునైనా నేగుదును, నాకమెక్కి తండ్రి చూచు వరకు యేసు నేను ఎన్నడెన్నడూను ఆశతో నన్నిటన్ వెంబడింతును. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములో మీకు కలుగునగాక. ఆమేన్. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యనామములో మరి రీతిగా ఎనిమిదవ మాసములో నాలుగవ ఆదివారము ఇరవై ఐదవ దినమున ప్రభు యొక్క పరిశుద్ధ పాద సన్నిధిలో చేరి, అనగా కాశిపాడు గురుమండలములో అనుబంధ సంఘము అయినటువంటి సెయింట్ పాల్స్ లూథరన్ సంఘము ముదాపురం గ్రామములో ఈ రీతిగా దేవుని యొక్క సువార్త పరిచర్య చేయుటకు ఒక పాత్రగా నన్ను మలుచుకొని మీ మధ్యకు నడిపించి మీ అందరితో కలిసి దేవుని యొక్క నామమును ఘనపరుచుటకు అవకాశము కల్పించిన దేవాది దేవునికి మరి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాను. కూడి వచ్చిన మీ అందరికీ, అలాగే వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా జీవవాక్యపు ఛానల్ వీక్షిస్తున్న దేవుని సొత్తైన ప్రజలను నాకు స్వాస్థ్యముగా అనుగ్రహించబడిన నా పిల్లలైన మీ అందరికీ కూడా ప్రత్యేకముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, మానవ జీవిత మనుగడలో మనుషులందరూ కూడా తమ తమ వినోదము కోసం, తమ తమ సంతోషము కోసం, తమ యొక్క ఆనందము కోసం సినిమాలని, సీరియల్స్ అని చూస్తూ ఉంటారు. సినిమా మరియు సీరియల్స్ ఇవన్నీ కూడా నాటక రంగానికి సంబంధించినవి.
అనగా సినిమా అనగా సీరియల్ అనగా సీరియల్స్ అనగా నాటక రంగం. సీరియల్స్ నాటక రంగం అనగా నటన. రెండవదిగా వేషధారణ. నటన వేరు, జీవితము వేరు. వేషము వేరు, జీవితము వేరు. నాటకంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పాత్ర ఉంటుంది. పాత్రను బట్టి వేషము ఉంటుంది. వేషను బట్టి వేషాన్ని బట్టి మాటలు ఉంటాయి. కానీ నిజ నిజ జీవితం మాత్రము వేరు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వేషము వేసుకొని నటించడమే వేషధారణ అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తు చేసుకోవాలి. కాబట్టి పరలోక సంబంధమైనటువంటి విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో వేషధారణ పనికి రాదు. ఎప్పటికీ కూడా వేషధారిగా ఉండవద్దు అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ ముసుగులో జీవితాన్ని పాడు చేసుకున్నటువంటి భక్తిని ఎవరు కూడా చేయవద్దని, నువ్వే సంఘ సభ్యురాలువైనా ఏ సేవకుని యొక్క వెంట లేవు ప్రయాణము చేస్తూ ఉన్నా దేవుని యొక్క వాక్యమును మనము అలవరుచుకున్నటువంటి వారముగా ఉండాలని నేను మనము చేస్తూ ఉన్నాం. ఈనాటి మూడు పాఠములలో కూడా నేను ఈ మాటలు చెప్పడానికి గల కారణం ఏమిటంటే, పాత నిబంధన పాఠములో వేషధారణ భక్తి కనిపిస్తూ ఉంది. డివోషనల్ పైటి పత్రిక పాఠములో, పాత నిబంధన పాఠములో వేషధారణ ఉపవాసము కనిపిస్తూ ఉంది. ఫాస్టింగ్ ఇన్ డిస్గైజ్. సువార్త పాఠంలో వేషధారణతో కూడినటువంటి సమర్పణ, ప్రజెంటేషన్ ఆఫ్ కస్టమ్స్. కనుక మూడు విషయాల్లో కూడా వేషధారణ, వేషధారణ, వేషధారణ.
లేకపోతే దేవుని బిడ్డలారా, మరొక మాటలో జ్ఞాపకం చేసుకునవచ్చును. అదేమిటంటే వాడుక. ఈరోజు జ్ఞాపకం చేసినటువంటి మాట పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో, క్రైస్తవులముగా బాప్తిస్మము పొందిన తరువాత, మన జీవితము మారిన తరువాత మనం ఎరిగిన సత్యం ఏమిటంటే, ప్రభువు దయాళుడని రుచి చూచి అని మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ఆలయంలో ప్రవేశించిన వారులరా, ఆయనను ఎరిగిన వారులరా, క్రీస్తుని అంగీకరించినటువంటి వారులరా. రుచి చూచిన వారు అనగా క్రీస్తుని అంగీకరించిన వారు, యేసు నామమును ధరించినటువంటి వారు, క్రీస్తు రక్తములో కడగబడినటువంటి వారు. ఇటు వారి యొక్క జీవితము అనగా క్రీస్తుని అంగీకరించిన వారని అర్థం, రక్షణ పొందిన వారు అని అర్థం, రక్షింపబడిన వారు అని అర్థం, దేవుని పిల్లలు అని అర్థం. కనుక క్రీస్తుని రుచించినటువంటి క్రైస్తవులు, ఈ క్రీస్తు యొక్క నామమును ధరించుకున్నటువంటి క్రైస్తవులు, యేసు నామములందు రక్షింపబడినటువంటి క్రైస్తవులు మానుకోవలసినవి కొన్ని ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటి శరీర ఆశలు, రెండవదిగా నేత్రాశలు, మూడవదిగా సేవపు డబ్బము. ఇవన్నీ కూడా విడిచిపెట్టవలసినటువంటి వాటిలో భాగమై ఉండగా, వాటిలో భాగముగా వేషధారణ అనేది కూడా ఒకటి, నటించడము అనేది ఒకటి, మోసము చేయటం అనేది ఒకటి, అబద్ధము అనేది ఒకటి. కనుక అనగా లోపల ఒకటి, బయట మరొకటి, మందిరములో వేరు, బయట వేరు, ఇంటిలో వేరు, వీధిలో వేరు అన్నట్టుగా జీవిస్తూ ఉంటా ఉన్నారు. రెండవదిగా చెప్పేది ఒకటి, చేసేది మరొకటి. అందుకే యేసు ప్రభు అన్నాడు, శాస్త్రులను పరిసయ్యులను వారిని వేషధారణలతో పోల్చాడు. ఈ వేషధారణ గురించి మాట్లాడుతూ ఒక ఐదారు సందర్భాలు జ్ఞాపకం చేశాడు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో పదమూడవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు వారిని గురించి ఏం చెప్పాడయ్యా అంటే, పదమూడు పద్నాలుగు వచనాల్లో ఈ వేషధారులు చేసినటువంటి పని, మొట్టమొదటి పని, వారిని మత నాయకులుగా, మత బోధకులుగా, బోధ చేసేటువంటి వారిని, నాయకత్వం వహించేటువంటి వారిని, వారు చేసేటువంటి పనిని ఇలాగున ఆయన సంబోధించాడు. మీరు పరలోక ద్వారమును మూసేస్తారు, మీరు వెళ్ళరు, వారిని వెళ్ళనివ్వరు. ఈ మొట్టమొదటిగా వీళ్ళు చేసేటువంటి ప్రతి పనిని కూడా మనం అబ్జర్వ్ చేయవలసినటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి రెండవదిగా మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదిహేను వచనంలో వీరు వారి మతములో కలుపుకుంటారు, వీరి సంఘములో చేర్చుకుంటారు. కానీ దేవుడు అతనిని వారికంటే రెండంతలు నరకపాత్రులుగా చేస్తారు. ఎందుకంటే రక్షణ వీళ్ళు ఇవ్వలేరు, దేవుని రాజ్యములకి వీరు నడిపించలేరు. వీరి కట్టుబాట్ల చేత, వీరి వాడుకల చేత, వీరి ప్రమాణముల చేత, వారి నిబంధనల చేత, వారి నియమముల చేత వారి మీద భారములు మోపుతారు. వీరేమాత్రము కూడా భారము వహించరు. కనుక సంఘాలను మీరు చూడండి, గుర్తు చేస్తూ ఉన్నాం. ఇతర సంఘాలు మీరు ఆశ చూడండి, వారు వేసేటువంటి విధానములు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక మూడవదిగా మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పదహారు నుంచి ఇరవై రెండు వరకు మీరు చదివితే, ఒట్టు పెట్టుకోవద్దని పాత నిబంధనలో కొత్త నిబంధనలో ప్రకటన గ్రంథం వరకు కూడా చెబుతూ ఉంటే, వీరేమో ఒట్టు పెడుతున్నారు, ఒట్టు పెట్టుకోమని చెబుతూ ఉన్నారు. ఆలయము తోడని, బలిపీఠము తోడని, ఆకాశము తోడని ఒట్టు పెడుతూ మాట్లాడుతూ ఉంటా ఉన్నారు. ఈ వేషధారులు పదే వంతు ఇవ్వాలని చెబుతారు. వారేమో వారేమో పుదీనాలోను సోపులోను జీలకర్రలో మాత్రమే వారు దశమ భాగాలు ఇస్తూ ఉంటారు. నిజముగా ఇవ్వాల్సిన వాటిలో ఎటువంటి భాగాన్ని వారు ఇవ్వక మనుషులను ఈ వేషధారణలతో మోసము చేసేటువంటి ప్రక్రియ వారు చేస్తూ ఉంటారు.
ఇక మనం చూస్తే ఏమంటారా, మత్తయి సువార్త ఇరవై మూడో ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చినాడు అంటాడు, వీరు పైకి తెల్లగా కనిపిస్తారు మాలాగా, అలంకారకలా కనిపిస్తారు మాలాగా, కానీ దీని మీద లోపల కుళ్ళు. అందుకే వారిని సున్నము కుట్టినటువంటి సమాధుల్లో పోలుస్తూ ఉన్నారు. సమాధుల్లో పైకి బాగానే ఉంటాయి కానీ లోపల శవములతో కుళ్ళు పట్టి వాసన కొడుతున్నటువంటి ఆ జీవితాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇక ఏడవదిగా చూస్తే ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై మూడో అధ్యాయం వారు కూడా పూర్వపు ప్రవక్తల యొక్క సమాధులను కట్టిస్తారు, ప్రస్తుత ప్రవక్తలను చంపేస్తారు, సేవకులను నిందిస్తారు. పూర్వ ప్రవక్తలు పలానా సేవకుడండి, ఆ టైంలోనండి ఆ పాస్టర్ గారండి, ఆ ఊర్లో పాస్టర్ గారండి, ఆ శాలలో దైవజనుడండి, ఇలాగుండా మాట్లాడుతూ ఉంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ఇలాంటి జీవితము వద్దు పిల్లరా, మిమ్మల్ని మీరు మోసము చేసుకుని వద్దని గుర్తు చేస్తూ ఉన్నాం. సంఘ నాయకులను చూసి సంఘ విశ్వాసులు మోసపోకూడదు. సంఘ కాపరులను బట్టి సంఘము మోసపోకూడదు. మీరేమి తెలుసుకున్నారో అది దానిని నెరవేర్చుట కొరకు మీరు ఎంతవరకు చేయగలరో, ఎంతవరకు మీరు సమర్థించుకోగలరో దైవ వాక్యములో మీరు చదవండి, మేము బోధించినది వినండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. మేము కూడా మీ పోటీ మనుషులమే కాబట్టి మాలాంటి వారి యొక్క మాటలు నమ్మి మోసపోయేటువంటి పరిస్థితుల్లో తెచ్చుకోకూడదని విశ్వాసికి నేను తెలియజేస్తా ఉన్నా. కనుక ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ రోజున జ్ఞాపకం చేస్తున్నాను దీని మానాలి అంటే మనము క్రొత్తగా జన్మించాలి, శిశువుల వలె మారాలి, వాక్యమైనటువంటి పాలలో అపేక్షించాలి. పత్రిక పాఠములో రెండు మూడు వచనాల్లో ఈ మాట, అసూయ ఈ కల్మషం అన్నీ మా మానాలి, కొత్తగా జన్మించిన శిశువులను పోలి నడుచుకోవాలి, వాక్యం అనే పాలన అపేక్షించండి అని పేతురు గారు తన సువార్త ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక రెండవదిగా చూస్తే పాత నిబంధన వాక్యములో వేషధారణ ఉపవాసము. ఈ పాత నిబంధన పాఠములో యెరూషలేము ప్రజలు, ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా వారు ఏం చేస్తూ ఉన్నారయ్యా అంటే డెబ్బై సంవత్సరాలుగా ఉపవాసాలు ఉంటున్నారు, ఉపవాస కోడికలు పెడుతూ ఉన్నారు.
ఉపవాస ఆరాధనలు చేస్తూ ఉన్నారు. వారి యాజకులతో ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయాన్ని గమనిస్తే, మీరు ఈ డెబ్బై సంవత్సరాలు ఉపవాసము మీరు నా కోసమే ఉన్నారా? ఒకసారి చెప్పండి, ఎవరైనా ఉపవాసము చేశారంటే ఎందుకు చేస్తారు? దేవుడు కార్యములు చేయాలని తప్ప దేవుని కోసమైతే మాత్రము చేసినటువంటి వారము కాదు. మన అవసరాలను బట్టి, మన బాధలను బట్టి, మన అక్కరలను బట్టి కానీ, ప్రభువా నేను ఉపవాసం ఉంటూ ఉన్నాను, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు దయచేయమని ఎవరైనా ప్రార్థన చేస్తారా? నీ మహిమను చూసే కన్నులు నాకు దయచేయమని ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటువంటి భక్తులు ఉన్నారా? నీ మందిరములో నా కుటుంబంతో నిలిచి ఉన్నట్లు దయచేయమని నీ కుటుంబము కోసం, నీ కుటుంబ రక్షణ కోసం, పరలోక రాజ్య వారసత్వము కోసం ఎవరైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారా? జ్వరము తగ్గాలనో, బలహీనత పోవాలనో, ఆపద తొలగిపోవాలనో, అప్పులు తీరాలనో, పిల్లలకు వివాహము కావాలనో, గృహము కట్టుకోవాలనో, పిల్లలు పాస్ అవ్వాలనో, పిల్లలకు ఉద్యోగం రావాలనో, గర్భఫలము కావాలనో ఉపవాసం ఉంటున్నాము తప్ప, అందుకే దేవుడు మిమ్మల్ని మీరు మోసము చేసుకోకండి. దేవుని పేరు చెప్పి దేవుడా మనమేది కూడా వ్యర్థముగా మన జీవితాన్ని పాడు చేసుకోవద్దన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. స్వప్రయోజనము కోసం ఉపవాసం ఉండి మేము దేవుని కోసము చేస్తాము, దేవుడు మాకు కార్యము చేయలేదని ఎలా మాట్లాడుతూ ఉంటారు ఈ ప్రజలు? కాబట్టి నాకు ప్రయోజనము లేదు కాబట్టి అన్నాడు. జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం ఆరవ వచనంలో, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో, నాకు కావలసిన ఉపవాసం ముఖాలు మార్చుకోవడము, ఆకలితో ఉండటము, లేకపోతే దుఃఖముఖులై ఉండటము, ఇది నాకు అవసరమైనటువంటి ఉపవాసము కాదని ప్రభు చెబుతూ ఉంటా ఉన్నాడు. నాకు కావలసిన ఉపవాసము అనగా అదినురా యెషయా గ్రంథము ఆరవ యాభై ఆరు యాభై ఎనిమిది అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వరకు ఆకలి కొన్న వానికి అన్నం పెట్టడం, కాని మోకులు తెంపడం, వస్త్రము లేని వారికి వస్త్రములు ఇవ్వడం, ఇదే కదా నాకు అనుకూలమైన ఉపవాసం అని ప్రభు ఇశ్రాయేలు జనాంగముతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుని స్తుతి ప్రజలతో మాట్లాడుతూ ఉంటాడు. జెకర్యా గ్రంథములో ఏడవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనం చదువుకుంటే ఎవరిని బాధ పెట్టకుండా ఉండడమే ఉపవాసం.
ఎవరిది ఆశించకపోవడమే ఉపవాసం, నీతిగా బ్రతకడమే ఉపవాసం. ఉపవాసం అంటే దేవుని బిడ్డలారా భోజనము మానవేయడం కాదు కానీ, పానీయుల మాట మానవేయటం కాదు కానీ, వేషధారణ మానివేయటమే నిజమైనటువంటి ఉపవాసం అని పాత నిబంధనల వాక్యము తెలియపరుస్తూ ఉంది. ప్రవక్త అయినటువంటి జెకర్యా ద్వారా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు, ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇక మూడోదిగా సువార్త పాఠంలో చూస్తూ ఉన్నప్పుడు యెరూషలేము దేవాలయంలో కానుకలు వేయటానికి సువార్త పరిచర్య అయిపోయిన తర్వాత కానుకలు సమర్పిస్తూ ఉన్నప్పుడు యేసు కానుకలు పెట్టే వద్ద నిలిచి ఉన్నాడు. ప్రతి వారము కూడా ఈ కానుకలు పెట్టే దగ్గర దైవ సేవకుడు కాదు నిలబడేది, దైవ సేవకుని రూపంలో దేవుడు వచ్చి నిలబడుతూ ఉన్నాడు. మీ అర్పణ చూస్తూ ఉన్నాడు, మీ విశ్వాసము చూస్తూ ఉన్నాడు, మీ భక్తిని చూస్తూ ఉన్నాడు. ఆనాటి కాలంలో ఈ దేవాలయములో కానుకల పెట్టెలో ఆలయము బయట ఉంచబడేవి. వారందరూ కూడా క్యూలో నిలబడి ఆ డబ్బులు కానుకలు వేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఆ మూతిలో చాలా పొడవుగా ఉండేవన్నమాట. ఆ డబ్బా మూతులో పొడవుగా ఉన్నప్పుడు గొప్పవారు మేము ఎక్కువ వేస్తామని చెప్పుకోవడానికి వారు ఒక్కొక్క కాయిన్, ఒక్కొక్క రూపాయి, ఒక్కొక్క నాణ్యం జార విడుస్తూ ఉంటే ఆ వెనక ఉన్నటువంటి వారు గుండెలో జల్లు జల్లు అంటూ ఉండేయట. ఎందుకంటే అన్ని డబ్బులు మనం వేయగలమా, అంత డబ్బులు మనకు ఉన్నవా, ఇంత డబ్బులు మనం వేస్తే మనకే ఉంటుందని ఆలోచనతో వారు నిర్ఘాంతపోయేటువంటి పరిస్థితులు. అలాగే ఒకరిని మించి ఒకరు మోసము చేస్తూ మోసపూరితమైన కానుకలు సమర్పిస్తూ ఉన్నారు. వారిలో భాగముగా ఒక పేద విధవరాలు తన కొంగుల కట్టుకున్నటువంటి రెండు నాణెములు, రెండు కాసులు ఆ విప్పి ఆ ఒకేసారి రెండున ఆమె కానుక పెట్టెలో వేసినప్పుడు వెంటనే ఇక రెండో మాట మారు మాట చెప్పకుండా ఇక మరొకరికి అవకాశం లేకుండా చెప్పారు. ఇంతవరకు కానుకలు వేసినటువంటి వారందరిలో ఈమె ఎక్కువ వేసినని చెప్పింది. ఆ చెప్పినటువంటి మాట దేని గురించి చెప్పాడు అంటే, మీరందరూ కూడా కానుకలు ఎక్కువ వేయాలని చెప్పడం లేదు, కానీ మీరందరూ ఎక్కువ వేశారు, కానీ మీకు కావలసినది మీ ఇంట్లో దాచుకుని వచ్చారో కొంత మాత్రమే మీరు దేవుని సన్నిధిలో అర్పించారు. ఈమె మాత్రమే తన జీవనమంతా వేసింది, ఇక తనకంటూ తన కోసం ఏమి కూడా ఉంచుకోలేదు. అందును బట్టి ఆమె మీదరి కంటే ఎక్కువ వేసిందని ఆ వాక్యము ద్వారా తెలియపరిచాడు.
జక్కయ్య కూడా అంతే దేవుడా, తనకున్నటువంటి సర్వస్వము కూడా విడిచిపెట్టాడు. ముందు తాసులో సగం బా పేదలకు ఇస్తానని చెప్పాడు. ఆ తరువాత ఇంకేదైనా అన్యాయం సీట్ నా దగ్గర ఉంటే నాలుగంతలో చెల్లిస్తానని చెప్పాడు. ఈ నాలుగంతలో అనేటువంటి మాటలు చూస్తే ఇంకా తనకంటూ తన కోసం ఏది కూడా మిగిల్చుకోలేదని భావన దేవుని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ పాపాత్మురాలు రక్తస్రావం స్త్రీ కూడా తనకంటూ ఏమీ లేకుండా సంపూర్ణముగా ఖర్చు చేసిన తర్వాత యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. ఎందుకు నేను మాటలు చెబుతూ ఉన్నానంటే పిల్లరా, మన కోసం మనకంటూ ఏదైనా మనము పాటుపడుతున్నాము అంటే దేవుని కోసము మనం పరిచర్య చేయలేము. మన కోసం మన పిల్లల కోసం ఏదైనా త్యాగం చేయాలనుకున్నప్పుడు దేవుని కోసం మనం ఏ త్యాగము చేయలేం. ధనము ఉన్నదనే కదా ఆమె స్వస్థత కొరకు దేవుని దగ్గర రాలేకపోయింది. ధన సంపాదన కోసమే కదా అతడు మోసము చేసి వ్యాపారము చేసి వడ్డీ తెచ్చి ప్రజలందరూ చేత నిందించబడ్డాడు. ఈ రోజున ప్రభు మహిమ కొరకు వారిద్దరు కూడా త్యాగం చేసిన రీతిని చూసినప్పుడు దేవుని బిడ్డలారా, వారు నేటి వరకు కూడా సాక్షులుగా నిలబడ్డారు. నేటి వరకు కూడా సాక్షిగా జీవిస్తున్నటువంటి సందర్భం. కాబట్టి ఉదయకాల సమయం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఈ రోజున వేషధారణ మనము ఇది యేసు ఇష్టపడడు. వేషధారణ జీవితాన్ని యేసు ఇష్టపడడు. వేషధారణ దేవుని మెప్పు కంటే మనుషుల యొక్క మెప్పును అపేక్షిస్తూ ఉంది. అదే సమయంలో విధవరాలు రెండు కాసులు వేసి అందులో వేయటం ద్వారా ప్రభు చూశాడు. రెండే రెండు విషయాల్లో లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వచ్చి మీరు చదువుకునండి. వేషధారణను దేవుడు ఇష్టపడడు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై మూడవ వచనంలో వారు దేవుని మెప్పు కంటే మనుషుల యొక్క మెప్పును ఎక్కువగా అపేక్షిస్తారని తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనం ఏది చేసినా దేవుని మహిమ కొరకు చేయాలి, దేవుని చేత మెప్పు కోసము చేయాలి. అప్పుడే మనలో ఉన్నటువంటి ఈ పత్రిక పాఠములో ఉన్నటువంటి ఆ నాలుగు విషయాలు, వేషధారణ, అసూయ, రకరకాల మాటలు రాయబడి ఉంటాయి. వా అవి ఎప్పుడైతే నీళ్ళను తొలగిపోతాయో అప్పుడే నీవు కొత్తగా జన్మించిన శిశువును పోలిన దానివిగా ఉంటావు. అప్పుడు నీ వాక్యం అనే పాలను అపేక్షిస్తావు. అప్పుడు నీ జీవితం మార్చబడుతుంది. దేవుడు ఇష్టపడ్డ బిడ్డగా నువ్వు జీవిస్తావు. అటు కృపా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.